అందరికీ చెప్పాము నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన మీడియా ఒక ఆర్టిస్ట్ వచ్చాడు ఆయన ఎవరో నాకు పూర్తిగా తెలీదు కానీ జగన్మోహన్ రెడ్డికి ఏ అయితే క్వాలిటీస్ కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ అచ్చ గుర్తున్నట్టు ఆయనలో ఉన్నాయండి జగన్మోహన్ రెడ్డికి రెండే రెండు కావాలి ఒకటి అతను ఏం చెప్పినా ఓ అనే అనేవాడు రెండు చంద్రబాబు నాయుడు కాని పవన్ కళ్యాణ్ కానీ ఉస్కాన్ కానీ తిట్టి కావాలి ఈ రెండు క్వాలిటీస్ ఉంటే అతను సీట్ ఇస్తాడు ఆ రెండు క్వాలిటీస్ మనోడు ఎవరిలోనూ పుష్కలంగా ఉన్నాయండి ఆ పేటిఎం గాళ్ళు వచ్చారు పేటిఎం గాళ్ళు వచ్చి వాళ్ళ పేరేం పేరు ఐప్యాక్ అంటే ఇగో ఎలా చేయాలి అక్కడ మేము వస్తాం కెమెరా పట్టుకుని మీరు ఎలాగో ఆఫీస్లో కూర్చోండి చంద్రబాబు నాయుడు గారి ఫోటో అక్కడ ఉంది కదా మేము ఊ అనగానే కన్ను కొట్టినట్నే ఆ ఫోటో తీసి నేలకేసి కొట్టండి కొడితే మేము వచ్చి దాన్ని అలా జూమ్ చేసుకుని ఇగో టీడీపీ కార్యకర్తలే ఆయన ఫోటోలు చూడండి ఎలా చేస్తున్నారని మేము మా పేటిఎం కార్యకర్తలకు ఐదు రూపాయల బ్యాచ్కి ఇచ్చి మేము ప్రమోట్ చేయించుకుంటాం అని సీన్ చెప్పారండి మనోడికి ఆ సీన్లో అసలు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ కనీసం కట్ కూడా లేకుండా యాజ్ ఇట్ ఈస్ దింపిస్తడండి ఆ దింపింది ఎలా దింపాడో అతను ఇది ఒక యాక్టింగ్ ఇది ఒక స్క్రిప్ట్ అని నేను ఎలా కనిపెట్టానో మీకు కూడా చెప్తాను రండి ఉంది ఇక్కడ ఎక్కడో ఉంది తీసేసి ఆల్రెడీ చేతిలో పట్టుకున్నాడు ముందుగానే ఇచ్చారు అక్కడ ఉన్న దాన్ని తీసి బద్దలు కొట్టాలి మేము వచ్చి వీడియో తీసుకుని దాన్ని ప్రమోట్ చేయాలి ఇది సీన్ ఆ సీన్ చూడండి మనవాడు యాజ్ ఇట్ దింపించాడు ఎలా దింపించాడు మరి మీరు కూడా కనిపిస్తుంటారు కదా ఇదంతా కూడా ఒక స్కిట్ ఇది పేటిఎం కార్యకర్తల వాళ్ళ వాళ్ళు సెట్ చేసిన స్కీమ్ ఇదే కనిపెట్టడం లేదా కనిపెడబోతుంది రండి చూపిస్తాను మీకు సీన్ చేస్తాడు ఆ సీన్ అయిపోయిన తర్వాత నువ్వు కూర్చోరా బాబాయ్ నువ్వు అలాగా మేము చూసుకుంటా ఉన్నారో మనోడు కూర్చున్నాడు ఇక్కడ చూడండి ఇక్కడ ఒక బ్లూ టీషర్ట్ ఉంటాడు డైరెక్టర్ అనమాట అంటే ఈ సీన్ మొత్తాన్ని డైరెక్ట్ చేసిన ఆడే డైరెక్టర్ ఏం చెప్తాడు అతను డైలాగ్ చెప్పినా కూడా అతను ముఖమే పెట్టండి కెమెరా అతను డైలాగ్ అయిపోయిన అంటే హీరోయిన్ ముఖం రియాక్షన్ మీద పెట్టండి అంటాడు కదా సేమ్ అలాగే చెప్తాడు చూడండి ఇదిగో అదిగో కెమెరాడు ఇది దాని దానిగానే కెమెరా పెట్టాడు చూడండి ఇప్పుడు చూడండి మళ్ళీ చూడండి ఇంకోసారి చూడండి డైలాగ్ చేశాడు స్విచ్ ఆఫ్ నేను ఆగిపోయాడు మళ్ళీ అలాగ కోపంలో ఉన్నాడు అలాగ అవుతాడా ఎదుటి మాట్లాడతాడు సొనుక్కుంటూ కొనుక్కుంటూ ఉంటాడు కదా అతనికి అక్కడే డైలాగ్ ఇచ్చారు ఒకటే డైలాగ్ ఎలా గెలుతారు నేను చూస్తానని చెప్పి ఇలా వేసుకోండి అన్నారు సేమ్ అలా కొట్టాడు కొట్టి తర్వాత మళ్ళీ ప్రశాంతంగా ఎలాగ కూర్చుంటే ఇక్కడ చూడండి ఏం జరుగుతుందో అసలు సీమ్ అని చెప్పాడు అన్న కెమెరామెన్ వెళ్ళిపోయాడు ఏంటండి మనవాడు పెర్ఫార్మెన్స్ మాత్రం అదిరిపోయింది నేను ఎవరైనా తెలియదు కానీ బాబాయ్ బాబాయ్ నీ పర్ఫార్మెన్స్ జగన్కి ఏది కావాలో ఆ క్వాలిటీస్ అన్నీ నీలో ఉన్నాయి ఇంకో వీడియో ఉంది మన అది కూడా చూపిస్తారు అండి చంద్రబాబు నాయుడు లోకేష్ దొంగలు ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళు సబ్ కాంట్రాక్ట్ వాళ్ళు సోమవారం సోమవారం పోలవరం సోమవారం అన్నాడుగా అన్ని పచ్చి అబద్ధాలు వాళ్ళు ఎత్తు బ్యాలెస్ అది ఒక పార్టీ కాదు అది ఒక పార్టీ కాదు ప్రజల కోసం ప్రజల అవసరాల కోసం కాదు వాళ్ళ కోసం అది వాళ్ళ వాళ్ళ బాగోగులు వాళ్ళ కుటుంబ సభ్యులు అది ఒక వ్యాపార సంస్థ వాళ్ళ కోసం పోలవరం కట్టుకున్నారా ఏమన్నా అక్కడ ఏమైనా పోలవరం అనుకున్నారు వెళ్ళు ఆ పోలవరంలో అన్ని నీళ్ళు కావాలి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారి కోసం లోకేష్ గారి కోసం పోలవరం కడుతున్నారంటండి ఎందుకంటే అప్పుడప్పుడు వెళ్ళి స్విమ్మింగ్ చేసి వస్తారట దానికోసం పోలవరం ఇక చెప్తున్నాడు ఆర్టిస్ట్ దేవర్సులు అంటున్నాడు యా ఇక సేమ్ ఇక కొడాలి భాష అంబటి భాష పేర్ని నాని భాష రోజా భాష సేమ్ భాష దింపేస్తున్నాడు భయ నీకు మంచి ఫ్యూచర్ ఉంది భయ నీకు వైఎస్ఆర్సీపీలో మంచి ఫ్యూచర్ ఉంది నీకు ఖాయం